ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. ఆగస్ట్ పదహారవ తారీఖు శ్రావణ శుక్రవారం. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే ఈ రంగు చీరను కట్టుకుని అమ్మవారి పూజలు చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరులు వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అస్సలు లోటు అనేదే ఉండదు. వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండుగలకి పూజలకు ప్రత్యేకమైన మాసం కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిది. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ఒక్కొక్క ప్రత్యేకత కూడా ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారానికి, సోమవారానికి, అలాగే శుక్రవారానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో పదహారవ తారీఖు పౌర్ణమికి అంటే ముందే వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటాం. అందుకే ఆగస్ట్ పదహారవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైనది. పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం రోజున ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారి పూజ చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలో నియమ నిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు, అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులు కట్టుకుంటే శుభకార్యానికి మనం చూచిగా శుభ్రతగా ఉండడం చాలా మంచిది కూడా. ఖచ్చితంగా అది ముఖ్యమైనటువంటి నియమం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవకరమైనటువంటి రంగు దుస్తులు వేసుకొని పూజ చేయడం అలవాటు. మనం చేసుకునే పూజలో మనం వేసుకునే రంగు దుస్తులు యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకమై పైన జీవితం పైన ప్రభావం చూపిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే ఎంతో శుభప్రదమైనటువంటి వాతావరణం కూడా మన చుట్టూ ఉన్నట్టు. అయితే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవ అనుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగులు దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. అందువలన మనం పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులు వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం పూజ కూడా శుభప్రదమైన ఎంతో మంచి రంగు దుస్తులు ధరించి అమ్మవారిలాగా అలంకరించుకుని చక్కగా వరలక్ష్మి వ్రతం పూజ చేయాలి. అలాగే ఖచ్చితంగా మన సాంప్రదాయాలలో ప్రకారం ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా ఖచ్చితంగా మనం రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవిని ఖచ్చితంగా నివసి నివసిస్తుంది అని శాస్త్రం చెప్తున్నాయి కూడా. అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులు వేసుకోవడం వలన లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. భోగభాగ్యాలు ఖచ్చితంగా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారి వెళ్ళవెళ్ళలా మన వెంటే ఉండి మన యొక్క జీవితంలో అదృష్టాన్ని కలగింపజేస్తారు. ముఖ్యంగా తన దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది కూడా. మన సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా కూడా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమ, అనురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కరవాలి కురవాలి అన్నా, కోరికలు నెరవాలి అన్నా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే చాలు, చాలా చాలా మంచిది. ఈ శుభప్రదమైన రంగు దుస్తులు అనగా ఎల్లో కలర్ రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరమంట. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు రంగుతో పాటు మరికొన్ని రంగు దుస్తులు అంటే కూడా చాలా ప్రీతికరం. అందులో ఆరెంజ్ రంగు, అలానే లేత గులాబీ రంగు, అలానే తెల్లని పట్టు బట్టలు, బంగారపు రంగులో ఉండే దుస్తులు చాలా ఇష్టం. ఇలా రంగు దుస్తులు ధరించాలి. అయితే ఇవి ఖచ్చితంగా ఉతికి శుభ్రమైన రంగు దుస్తులు అయ్యే ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తులు వేసుకునేవారు అంటేనే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ఈ రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి. అలానే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారపు రంగులో ఉండేలా చూసుకోండి. గాజులు ధరించాలి. చక్కగా చేతుల నిండా పచ్చగా, ఎర్రగా. అలానే చాలామంది తెలుసో తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా ఉండేవండి వేసుకుంటూ ఉంటారు. దుస్తులు ఏదైనా రంగు పట్టు అచ్చు రావాలి అంటే అయినా ఇది ఇంకేదైనా సరే ఏదైనా సరే ఏదొక రంగు అంచు రావాలి. అలాంటి దుస్తులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇప్పుడు మనం ఈ రంగు దుస్తులు ఏ రంగు దుస్తులు అయినా సరే శుభ్రంగా ఉండాలి, చినుకులు లేకు చినికిపోకుండా ఉండాలి, సువాసన అనేది మంచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇంట్లో విడిచిన బట్టలు లేకుండా చూసుకోండి ముందు ఆ రోజు పూజ చేసేటప్పుడు. అయితే మనం ముందుగా స్నానం చేసి నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులు అంటే లేత గులాబీ పువ్వులు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గులాబీ రేకులు మన శరీరానికి కూడా కాంతిని తీసుకుని వస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికి అంటే ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపు కలిపినటువంటి పేస్టుని రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత ఇలా శుభప్రదమైన రంగు దుస్తులు ధరించండి. చేతికి అందమైన గాజులు కూడా మట్టి గాజులు ధరించాలి. గోట్లు వంటివి కాకుండా మట్టి గాజులు ధరించండి. ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో అమ్మవారి పటం అలంకరించి చూచిగా శుభ్రంగా నిర్మలమైన మనసుతో నైవేద్యాలను తయారు చేసుకొని విల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకొని ఆ తర్వాత అమ్మవారి పూజలో చే అమ్మవారి పూజ చేసి ఇంటికి వచ్చిన ముత్తైదులకి తోచిన మీ తోచినవి సోమతికి తగినట్టు ఇచ్చిన వారి వచ్చిన వారికి వాళ్ళ దీవెనలు తీసుకుంటూ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అనుకొని మీ ఇంట్లోకి వచ్చిన మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. తప్పకుండా ఈ విధంగా చేస్తే చాలా చాలా మంచిది. ఆ బండరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు కొంతమంది, అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు కూడా. ఇది అసలైన పూజ విధానం కాదు. శాస్త్ర ప్రకారం చూస్తే మన శాస్త్రం బద్ధకంగా పూజలు చేయాలి అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టి కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి తోచినవి కన్ అంటే ఖచ్చితంగా మనకు తాంబూలంలో ఉండవలసినవన్నీ ఉండాలి. వాయినం ఇవ్వవలసినవి ఏమిటి అంటే రెండు ఒక్కలు, రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు ఇవి తప్పకుండా ఉండాలి. అలానే రెండు రవికలు కూడా రా అంటే జాకెట్ ముక్కలు ఇవి ఉంటే సరిపోతుంది. వాయనాన్ని మీరు ఇవ్వవచ్చు. ఇలా వాయనం ఇవ్వచ్చు. చాలామంది ఇంకా అందులోకి బంగారం వెండి కలిపి కూడా ఇవ్వాలేమో అని అప్పులు చేసి ఏదో మేము ఆడంబరాలకు వెళ్ళి అధిక ఖర్చులు చేస్తారు. ఒకటి గుర్తించుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చేయకుండా ఉండాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభానికి అయితే కలిగింపచేయదు. కాబట్టి అప్పు చేయకుండా మనకు తగినట్టు మన ఉన్న దాంట్లో మనకున్నవి తెచ్చుకొని వరలక్ష్మి వ్రతం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా శుభ్రమైన చూచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెల్లని అంటే క్లీన్ కలర్లో ఉండే పట్టు బట్టలు, బంగారపు రంగులో ఉండే లేదా పింకు కలర్లో ఉండే, లేత గులాబీ కలర్లో ఉండే, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు అన్న అమ్మవారికి చాలా ఇష్టం. అలానే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లోకి శంకుని కానీ లేదా దొడ్డుపుని కానీ తెచ్చి అమ్మవారిని ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేయడం వంటివి అస్సలు చేయకండి. అదేవిధంగా నెలసరి సమయంలో పొరపాటున నెలసరి సమయంలో అయితే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ నియమాలు పాటిస్తే చాలు. అమ్మవారి పూజలో చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితం అనేది మీకు విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా నిండుగా ధనంతో ఉంటుంది. ఎప్పుడు కూడా ఆర్థిక కష్టాలు అనేవి రానే రావు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.